ఇట్లా అనేక కారణాల వల్ల స్టీల్ ప్లాంట్ చాలా దెబ్బతింది. బహుశా ఇవాళ ఉన్న మేనేజ్మెంట్ వాటిని కరెక్ట్ చేసే ప్రయత్నంలో కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు నిజంగా అర్హులైన are card holders కూడా వెళ్ళిపోవడం అనేది అది దురదృష్టం. ఎందుకంటే మేము కూడా అనేక సార్లు వాళ్ళకి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది, are card holders మీద ప్రభుత్వం చాలా కమిటెడ్గా ఉంది. వాళ్ళందరినీ ఎవరైతే బాగా పనిచేస్తున్నారో, వాళ్ళు పనిచేయకపోతే మనం ఉంచమని మేము చెప్పలేము. వాళ్ళు కూడా ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు తీసేసేయాలి, కానీ బాగా పనిచేసే వాళ్ళని మాత్రం are card హోల్డర్స్ని మీరు కాపాడాలనేది మేము చెప్పడం జరిగింది. అంతేకాకుండా స్టీల్ ప్లాంట్ని లాభాల లోపల తీసుకెళ్ళాలి. డే వన్ నుంచి, ఇప్పటి నుంచే కాదండి, డబ్బులు వచ్చిన ఒక వారం లోపలే నేను కార్మిక నాయకులను కలిసినప్పుడు అప్పుడే వాళ్ళ మాటలు నాకు కొంచెం తేడా కనపడింది. ఏంటి అంటే నాకు కొంత అనిపించేది, ఈ పోరాటం వాళ్ళకి ఆగకూడదు, ఈ పోరాటం నడిస్తేనే వాళ్ళకి ఒక ఉనికి ఉంటుంది అనే ఒక ఆలోచనతో బహుశా కొందరు ఉన్నారేమో అనే ఒక అనుమానం కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ బాగుంటే మాకు అసలు ఇష్యూస్ ఏమీ మేము చేయలేము, మేము లబ్ధి పొందలేమని కొందరు ఆలోచిస్తున్నారేమో. కొందరు నన్ను వచ్చి కలిసేటప్పుడు కూడా నేను వాళ్ళకి చెప్పేవాడిని, మీరు వచ్చి కలిసి నాతో బాగా మాట్లాడుతున్నారు, బయటికి వెళ్ళి మళ్ళీ నన్నే తిడుతున్నారు, అట్లాంటి వాళ్ళైతే మీరు నా దగ్గర రామాకండి, మీరు ఇతర నా రాజకీయ నాయకుల దగ్గరికి మీరు వెళ్ళుంటారు, కానీ నేను అట్లాంటి రాజకీయ నాయకుడిని కాదు. నేను మీ మొహం మీద ఏం మాట్లాడతానో మీ వెనకాల కూడా మీ గురించి అదే మాట్లాడతాను, నేను నాకేమి ఇక్కడ ఏమి ఆల్టరీ ఎజెండా లేదు అని కూడా వాళ్ళకి చెప్తాను. కదా, నా దగ్గర రావడం కూడా ఇప్పుడు మానేశారు. ఎందుకంటే నేను వాళ్ళు చెప్పే ఆ మాటలు నా దగ్గరకు వచ్చి ఒక మాట మాట్లాడి బయటికి వెళ్ళి ఇట్లా అన్నారని దాన్ని వక్రీకరించడం అనేది నేను కూడా ఎంకరేజ్ చేయట్లేదు. ఈ సమస్య అనేది చాలా పెద్ద సమస్య అనేది ఒకసారి మనం కోరుకుంటే అది వెంటనే పోయే సమస్య కాదు. ఇంతమంది కార్మికులు ఈ గత సంవత్సరంగా చాలా కష్టపడి పనిచేయడం వల్లే ఇప్పుడు దాకా స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి కూడా ఇంత పెరిగింది. సో చాలా కష్టపడి పనిచేస్తున్నారు అందరూ, వాళ్ళందరికీ మనం క్రెడిట్ ఇవ్వాలి. చాలా మందికి అవగాహన కూడా ప్లాంట్ మీద ఒక ప్రేమ కూడా చాలా బాగుంది. సో వాళ్ళందరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అదే నిబద్ధతతో పనిచేస్తుంది. ఇబ్బందులు ఉన్నాయి, లేవని నేను చెప్పలేను, కానీ ఇబ్బందుల్ని ఎదుర్కోవడానికి ఓపిక ఉండాలి, మనం ఇంకా కష్టపడాలి. దానికి మీరు ఎవరు చేయమాకండి. ఈ తప్పుడు ఎజెండా ఏదైతే కొందరు కార్మిక నాయకులు, ప్రతిపక్ష నేతలు ప్రయత్నిస్తున్నారో దానికి మీరు లొంగమాకండి. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీలు ఏదైతే ఉన్నాయో గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉంది. వాళ్ళు 5 సంవత్సరాలు వాళ్ళు పవర్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఎట్లా మాట్లాడారు, అసలు ఒక్క అటెంప్ట్ అయినా చేశారా? 25 ఎంపీలు ఇస్తే మెడల్ దింపుతా అన్నారు. ఒక 500 కోట్లు తీసుకొచ్చారా స్టీల్ ప్లాంట్ కోసం? అక్కడ భూమి అమ్మేద్దాం అన్నారు, పట్టు విడుపులు ఉండాలన్నారు. మా అప్పుడు మాట్లాడే వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారంటే ఇంకా నవ్వాలా ఏడవాలా నాకు అర్థం అవ్వట్లేదు. సరే, వాళ్ళ గురించి పక్కన పెడితే ఇవాళ జీతాల గురించి సమస్యలు ఉన్నాయి, లాభాల గురించి సమస్యలు ఉన్నాయి, కాంట్రాక్ట్ వర్కర్స్ గురించి సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి మేము సాల్వ్ చేయడానికి ప్రధానంగా నేను కోరేది, కేంద్ర మంత్రిని కూడా కోరేది ఏంటంటే, పర్మనెంట్ సిఎండి డైరెక్టర్స్ వస్తే ఒక కాంటిన్యూటీ ఉంటుంది. ఇప్పుడున్న ఇన్ఛార్జ్ సిఎండి ఏంటి అంటే ఆయన ఎప్పుడు రిటైర్ అవుతారు, ఎంతసేపు ఇక్కడ విశాఖపట్నంలో ఉంటారు అనేది రోజుకి రోజు మేము మానిటర్ చేయడం కూడా మాకు ఇబ్బంది ఉంది. కాబట్టి ఈయన చేసే నిర్ణయాలు కూడా మేము కొత్త సిఎండి వచ్చిన తర్వాత మంత్లీ రివ్యూ కూడా పెట్టుకోవాలన్న ఒక ఆలోచనలో ఉన్నాము. వాళ్ళు క్లియర్ అయ్యారు. పర్మనెంట్ అపాయింట్మెంటు గత 6 నెలలుగా ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తున్నాం మేము. ఇప్పుడు ఇంకా నాకు ఎగ్జాక్ట్ డేట్ ఇవ్వలేదు, కానీ ఒక 3 స్టేజ్లు దాటి ఫైనల్ స్టేజ్లో ఉందని మొన్న నెల క్రితం కేంద్ర మంత్రి గారిని కలిసినప్పుడు చెప్పడం జరిగింది. సో త్వరలో అవుతుందని నేను కోరుకుంటున్నాను.